idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్ పైనే అందరి ఫోకస్. ఉప ఎన్నికల నేపథ్యంలో నేతలందరూ కూడా జూబ్లీ హిల్స్కు క్యూ కట్టారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెసు, అటు బీఆర్ఎస్, మరోపక్క బీజేపీ, ముగ్గురికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే ఇతర రాష్ట్రాల సీఎంలు, ఎంపీల రాకతో జూబ్లీ హిల్స్ కిటకిటలాడుతోంది. ఎక్కడ చూసినా సరే నాయకుల ప్రచారాలు, ర్యాలీలతో జూబ్లీ హిల్స్ మొత్తం కూడా మారిమోగిపోతోంది. మరికొన్ని రోజుల్లోనే ఎన్నికలు ఉండడంతో ప్రచార రంగంలోకి మేమంటే మేము అంటూ ఒకరికి మించిన ఒకరు తమదైన వ్యూహ ప్రతి వ్యూహాలతో ప్రచార హోరెత్తిస్తున్నారు. అటు బీఆర్ఎస్, కాంగ్రెస్ డి అంటే డి అనే విధంగా కూడా ప్రచారం కొనసాగిస్తుంటే, నిన్న ఆఖరి రోజైనటువంటి చివరి రోజున బీజేపీ తరఫున లంకల దీపక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీతో తన బలాబలగాలను చూపిస్తూ కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి. అటు బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక్కటేనంటూ కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి. ముగ్గురు ఎంఐఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్ ముగ్గురు దొందు దొందే అంటూ ఈసారి బీజేపీకి ఓటు వేసి బలపరచాలంటూ కూడా నామినేషన్ నాయకుడితో పాటు అటు ఎంపీలు, ఎమ్మెల్యేలు భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. ఇక జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి వస్తే ఇటు కాంగ్రెస్ తరపున, అటు బీఆర్ఎస్ తరపున మేమేం తక్కువ కాదు అంటూ కూడా ప్రతి డివిజన్లోనూ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు రంగంలోకి దిగారు. ఇక అతి త్వరలోనే అటు కాంగ్రెస్ తరపున సీఎం రేవంత్ రెడ్డి ర్యాలీ నిర్వహిస్తారనే సమాచారం జరుగుతుంటే, మరోపక్క బీఆర్ఎస్ తరపున కేసీఆర్ ప్రచారంలో పాల్గొనే ఛాన్స్ ఉందంటున్నారు. ఏదేమైనా కూడా రసవత్తరంగా మారినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు మరికొన్ని రోజుల్లోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రచారం ఊపందుకుంది. ఎక్కడ చూసినా సరే నేతల ప్రచారాలతో మారిమోగిపోతున్న జూబ్లీ హిల్స్ మారిమోగిపోతుంది జూబ్లీ హిల్స్. ఇదిలా ఉంటే మరోపక్క నవంబర్ మొదటి వారంలో బీఆర్ఎస్ తరపున కేటీఆర్, హరీష్ రావు పాదయాత్ర కూడా ఉంటుందంటూ కూడా సమాచారం వస్తుంది. అటు కేసీఆర్ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే ఇప్పటికే నవీన్ యాదవ్కు టికెట్ ప్రకటించిన సంగతి తెలిసింది. ఇక ఈ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచారం చేయనున్నట్లు సమాచారం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం మొత్తానికి రసవత్తరంగా మారింది. ఎన్నిక ఫలిత ప్రభావం వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల మీద కూడా ఉండడంతో మూడు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుండగా, ప్రధాన ప్రతిపక్షానికి చెక్ పెట్టేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తోంది. ఇక బీజేపీ పార్టీ తమదైన శైలిలో తాము తక్కువ లేము అంటూ కూడా భారీ ఎత్తున ప్రచారాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. మొత్తానికి మూడు పార్టీలు రంగంలోకి దిగడంతో నాయకుల ప్రచారాలు, ర్యాలీలతో జూబ్లీ హిల్స్ నగరం మొత్తానికి అగ్రనాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర రాష్ట్రాల నుండి వస్తున్నటువంటి నాయకులతో జూబ్లీ హిల్స్ ప్రాంతమంతా కూడా ఎన్నికల ప్రచారంతో మారుమోగిపోతోంది.